ఈ నెల పదహారున హన్మకొండలోని యాదవ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గొల్ల కురుమల సాంస్కృతిక సమ్మేళనం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు హనంకొండ రామ్నగర్లోని బీసీ భవనంలో యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో మాజీ కూడా చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్ అధ్యక్షతన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం విలేకరుల సమావేశంలో సుందర్ రాజ్ యాదవ్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గొల్ల కురుమ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ వేడుకలు ఆగస్టు పదహారవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు శోభాయాత్ర ప్రారంభమై జానపద సంస్కృతి పాటలు, గోపూజ, శ్రీకృష్ణుడికి డోలాహర కాళోజీ కళాక్షేత్రంలో సంస్కృతి కార్యక్రమం ఉట్టికొట్టే సంబరాలతో ముగిస్తారని తెలిపారు. కార్యక్రమానికి కృష్ణ భక్తులతో పాటు హిందువులు, బంధువులు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్, కన్నబోయిన రాజన్న యాదవ్, గిరిబోయిన రాజన్న యాదవ్, కార్పొరేటర్ అశోక్ యాదవ్, కుమార్ యాదవ్, బుట్టి శ్యామ్ యాదవ్, రాజు యాదవ్, వేల్పుల రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా తెలంగాణలో వరంగల్ హన్మకొండ నడిబొడ్డున మూడోసారి పెద్ద ఎత్తున జరుపుకోవడానికి మా గొల్ల కుర్మలు అందరూ కలిసి ఇవాళ ఆట పాటలతో పదహారవ తారీఖు నాడు కాళోజీ కళాక్షేత్రంలో గొప్పగా జరుపుకోవడానికి నిర్ణయం జరిగింది. ఇది కాస్త మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలవాలి. ఇవాళ మీరందరికీ తెలుసు, శ్రీకృష్ణ వందే జగద్గురు అని ప్రపంచం మొత్తం ఇవాళ భగవద్గీతను అనుసరిస్తూ ఇవాళ ఒక భారతదేశమే కాదు, ఇవాళ Gita festivals America, Canada, London, Mauritius లాగా అయిపోయింది. ఇవాళ క్రిస్టియన్ మతంలో ఉన్నా కానీ, ముస్లిం మతంలో ఉన్నా కానీ ఇవాళ ప్రతి ఒక్కరూ ఇవాళ కృష్ణుని అనుసరించి ఆ గీత బోధనను అనుసరించి సమాజం ముందరికి వెళ్తున్న తరుణంలో ఇదొక బిజినెస్ పీపుల్ దీన్ని ఫాలో అవుతున్నారు, పొలిటీషియన్స్ ఇవాళ గీతను ఫాలో అవుతున్నారు, సామాన్య ప్రజలందరూ ఇవాళ గీతను ఫాలో అయ్యే రోజుల ఇవాళ గీత ప్రచారానికి ఇస్కాన్ లాంటి ఇట్లా చాలా వ్యవస్థలు కృష్ణుని గీత బోధనను ప్రజలకు అందరికీ అందించే విధంగా గొప్ప ప్రచారం జరుగుతున్న రోజుల్లో మేము శ్రీకృష్ణుని అసలు వారసులం, యదువంశీయులం కాబట్టి గొల్ల కుర్మలు ఎవరు ఇక్కడ అంటే దాదాపు మా మహాభారత్ పుట్టిన కాంచెలు మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరాలకెళ్ళి యాదవులు మా కులదైవం ఎవరు, మా వంశీయుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు బలరాముడు అని చెప్పుకుంటాం గొప్పగా. సో అసలైన వారసులు ఇవాళ పెద్ద ఎత్తున దక్షిణ భారతదేశంలో హనుమకొండ జిల్లాలో పెద్దగా జరుపుకోవడానికి ఒకటి మన సంస్కృతి గొల్ల సంస్ గొల్ల కుర్మల సంస్కృతి తెలియజేయడానికి మీరందరం చూస్తున్నాం. ఇప్పుడు అంతా వెస్ట్రన్ కల్చర్ అంతా డామినేట్ చేస్తాను. ఇక్కడ ఇక్కడ వెస్ట్రన్ కల్చర్ కాకుండా మన చరిత్రను ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశాలన్నిట్లో రాజ్యాలన్నిట్లో పాలించింది యాదవ రాజులు ఉన్నారు. వాళ్ళ చరిత్ర రాబోయే తరానికి తెలియజేసేటట్టు గీత బోధనలే కా ఈ కార్యక్రమాన్ని పెద్ద గొప్పగా జరుపుకోబోతున్నాం. పదహారవ తారీఖు నాడు రెండింటికి శ్రీకృష్ణ శోభయాత్ర ఇక్కడ ఈ రామ్నగర్ నుంచి బయలుదేరుతుంది. ఈ నుంచి Ambedkar petrol pump, mission hospital, Ashoka talkies నుంచి కాళోజీ కలెక్షన్ కళాక్షేత్రం వరకు గొప్పగా దాదాపు వంద మంది కళాకారులు, ఒక రెండు వేల మంది యువ కిషోరాలు, యాదవ యువ కిషోరాలు అందరూ పాల్గొని ఆట పాటతో ఇవాళ కాళోజీ కళాక్షేత్రం చేరుకోవడం జరుగుతుంది. అక్కడ గోపూజ, ఎందుకంటే గోవులను పూజించే అవసరం ఇవాళ. అమ్మ పాల కంటే బర్రె పాలు, ఆవు పాలు తాగే మనం గోవులు అనుడితోనే యాదవులు గుర్తుకొస్తారు, శ్రీకృష్ణుడు గుర్తుకొస్తారు. గోపూజ చేసుకొని హాల్ లోపలికి వెళ్ళి శ్రీకృష్ణుడు పూజలు జరుపుకొని ఆడికెళ్ళి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి అష్టమికి ముఖ్య అతిథిగా హర్యానా మాజీ గవర్నర్ దత్తాత్రేయ యాదవ్ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. వారితో పాటు మంత్రి గారైన కొండ సురేఖ గారు, ఈ స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎన్ రాందిరెడ్డి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, మా బండ ప్రకాష్ అన్న గారు, మధుసూదనాచారి గారు, మా సారన్న గారు, వీరితో పాటు ఈ లోకల్ ఉన్న పార్టీలకు అతీతంగా ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి యాదవులు గొల్ల కుర్మలు చేసుకునేది పార్టీలకు అతీతంగా ఇవాళ అందరినీ పిలవడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి ఈ సమావేశాన్ని తిలకించాలని, మా ఆట పాటలు తిలకించి శ్రీకృష్ణుని ఉద్దేశించి మాట్లాడడానికి ఈ కార్యక్రమం డిజైన్ చేయడం అయిపోయింది. దాంతోపాటు మీ మీడియా మిత్రులకు అందరూ చెప్తున్నా, మీరందరూ తప్పకుండా ఆ రోజు మా శోభయాత్రను కవర్ చేయాలి. ప్లస్ కాళోజీ కళ. జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై యాదవ్, జై మాధవ్. సో పదహారో తారీఖు నాడు రెండు గంటలకు ఇడికెళ్ళి శోభయాత్ర మొదలైతుంది, శ్రీకృష్ణ శోభయాత్ర.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.